స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనంలో ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు యాకోబుతో చెప్తూ వచ్చినటువంటి చక్కని మాట అంటాడు, నేను నీతో చెప్పునది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పెను. ఎవరు? దేవుడు యాకోబుతో అంటున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని చెప్తున్నాడు. దేవుడు మనలను ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు, ఎడబాసేవాడు కాదు. అయితే దేవుడు ఏం చెప్పాడు యాకోబుతో అంటే, యాకోబుతో కొన్ని మాటలు చెప్పాడు. మన పితరుడైనటువంటి అబ్రహాముతోనూ ప్రమాణం చేశాడు, ఇస్సాకుతో నిబంధన చేశాడు, యాకోబుతో నెరవేర్చుతూ వచ్చాడు. అంటను అబ్రహాంతో చెప్పాడు, నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు కదా. అలాగున యాకోబుతో ఒక దినాన యాకోబు బెయేర్షెబా నుండి హారాను వైపు వెళుతున్నటువంటి ప్రయాణంలో ప్రొద్దుగుంకిన తర్వాత ఒక చోట ఆయన పండుకుంటే అక్కడ కలకనని చెప్పి రాశారు. ఆ దర్శనములో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ అంటాడు, ఇదిగో నేను నీతో చెప్పు వరకు నీతో చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని చెప్తున్నాడు కదా. నేను చెప్పిన యాకోబుతో అన్నాడు, ఇదిగో నీ సంతానాన్ని ఆకాశమందలి నక్షత్రాల్లాగా భూమి మీద ఇసుకరేణువులాగా విస్తరింపచేస్తానన్నాడు కదా. అలాగే నా ఆశీర్వదించాడు. అలాగే నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నీకు తోడై ఉంటానని చెప్పాడు. నిజమే, దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో యాకోబుతో ప్రమాణం చేశాడు కదా దేవుడు, నిబంధన చేశాడు కదా, నెరవేర్చాడు కదా. నేనంటాను, ఆనాడు యాకోబు తన మేనమామ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి రెండు సేనలుగా రెండు గుంపులుగా బయలుదేరి వచ్చాడు. అంతగా ఆశీర్వదించాడు, అభివృద్ధి పరిచాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆ యాకోబును దేవుడు విస్తరింప చేసినట్లుగానే ఆశీర్వదించినట్లుగానే అంతవరకు విడిచిపెట్టలేదు దేవుడు. నేనంటాను, ఈ ఉదయకాల సమయంలో మనతో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, దేవుడు నిబంధన చేస్తున్నాడు. మనకి ఖచ్చితంగా ఏ విషయంలో ఈ ఉదయకాల సమయంలో సంతానం లేదని చెప్పి నువ్వు బాధపడుతూ భయపడుతూ దిగులు పడుతున్నావా? దేవుడు నీకు సంతానాన్ని కలుగు చేస్తాడు. ఆయన చెప్పింది నెరవేర్చే వరకు ఆయనతో నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అలాగే ఆశీర్వదించే విధానంలో కూడా ఆశీర్వదించలేదని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా? ఆయన నీతో చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు, నెరవేర్చుతాడు. ఆశీర్వదించడానికి నువ్వు కూడా ఆయనను వెంబడిస్తుండాలి. యాకోబు ఎట్టి పరిస్థితుల్లో దేవుని విడిచిపెట్టలేదు. ఆయన అంటాడు, ఒక రాత్రంతా కూడా పెనుగులాడంటాడు, నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయనయ్యా అని యబ్బోకు రేవు దగ్గర దేవుని దగ్గర అడిగాడు కనుక దేవుడు ఏం చేశాడంటే ఖచ్చితంగా ఆశీర్వదించాడు. ఈ ఉదయకాలపు సమయంలో నిన్ను ఆశీర్వదించడానికే కానీ, సంతాన విషయంలో దీవించడానికే కానీ, లేకపోతే భూఫల విషయంలో, గర్భఫల విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించడానికి దేవుడు ఏం కోరుతున్నాడంటే, ఇదిగో నువ్వు దేవునితో ఉండాలని, దేవుడు నీతో ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. దేవునితో ఉంటావా? దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నెరవేర్చుతాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాగ్దానాన్ని, అనగా ఆయన చెప్పింది నెరవేర్చే వరకు నిన్నును నన్నును మనలను విడవక ఎడబాయకుండునుగాక. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మా ప్రభువా, నీ బిడ్డలు ఈ మాటలు వింటున్నారు కదా, ఎవరైతే మా ప్రభువా, మా తండ్రి ఏ విషయంలో ప్రభువా ఆశీర్వాదాలు కొరత అయి ఉన్నారో వారిని మీరు ఆశీర్వదించండి. ఏ విషయంలో కొరతలతో ఉన్నారో అట్టి కొరతలన్నీ తీర్చండి. మహిమను మీరు పొందమని, నెరవేర్చుతూ వాగ్దానాలు చేసి నెరవేర్చుతూ రమ్మని వేడుకుంటూ యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.